జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. నేను మీ Simhadri. Welcome back to Vaikunta Margam. ఇది మన పాత ఇంట్రో అనమాట. సో ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే, మన తులసివనం చూపిస్తూ మొన్న ఒక వీడియో చేశాను. సో అయితే స్వామికి ఆరాధనకి అని తులసి కోసం వచ్చాను. ఈ తులసి మొక్కల నుంచి కొంచెం తులసి దళాలు తీసుకుంటూ కొన్ని విషయాలు మాట్లాడదాం అనిపించింది నాకు. కొంచెం తులసి దళాలు తీసుకుంటూ కొన్ని విషయాలు మాట్లాడదాం అనిపించింది నాకు. తులసి కోసేటప్పుడు ఒక స్తోత్రం ఉంటుంది అని విన్నాను. అదైతే నాకు పూర్తిగా రాదు, నేర్చుకోవాలి. సో నేనైతే గోవింద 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 అనుకుంటూనే ఈ గోవిందనామం చెప్తూ నేను తులసి కోసుకుంటూ ఉంటాను ఇప్పటికప్పుడే. సో ఈరోజు కొన్ని వీడియోలు మీతో డిస్కస్ చేద్దాం అనిపించింది. తులసి కోసుకుంటూ భగవంతుడు సత్సంగమే మాట్లాడాలి అని అనిపించింది. అయితే రానున్న వీడియోల గురించి ఏం చేద్దాం అంటే కొంచెం నార్మల్గా డిస్కషన్ చేద్దాం, సరదాగా నాకు కొంచెం రిలీఫ్ ఉంటుందని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే నేను నార్మల్గా తులసి కోసేటప్పుడు కూడా నేను కొన్ని రోజుల కన్నా ముందు అనమాట, అంటే ఒక డైలీ తులసి అయితే కోయను, ఈ చెట్లు ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పేసి నాకు ప్రతిరోజు తులసి దొరుకుతుంది అని చెప్పేసి అయినా సరే నేను డైలీ తులసి కోయను. ఈ కొన్ని కొన్ని మాత్రమే కోసుకుంటాను, కొన్ని రోజులకి కొన్ని మాత్రమే. అవేంటంటే నాకు కొన్ని రోజులకి అనేసరికి ఒక 3 రోజులకి లేకపోతే వారానికి సరిపడా కోసేసుకుంటాను. కోసేసుకొని మళ్ళీ వీటికి మళ్ళీ ఫ్రెష్గా నీళ్ళు పెడతాను అనమాట. సో ఆ నీళ్ళు పెట్టడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ తులసి మళ్ళీ మనకి ఎక్కువ గుబురుగా వస్తుంది. వారం ఒకసారి మనం కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే నీళ్ళు పెడతాం కాబట్టి మళ్ళీ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అయితే ఈ తులసి కోసుకుని నేను ఏం చేస్తానంటే, ఒక నా దగ్గర వర్క్ ప్లేస్లో నేను ఉంటున్నాను చెప్పని సో కనిపిస్తుంది, ఇది నా వర్క్ ప్లేస్ ఇది. సో రూమ్లో అక్కడ బ్యాక్ సైడ్ ఉన్నాయి. అయితే నా వర్క్ ప్లేస్లో ఉన్నప్పుడు నాకు ఈ ఫ్రిడ్జ్ లేదనమాట. నా వర్క్ ప్లేస్లో నేను ఉన్నాను కాబట్టి ఇక్కడ ఫ్రిడ్జ్ లేదు. ఫ్రిడ్జ్ లేదు కాబట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టడం ఏమి ఉండదు. ఇంకా నార్మల్గా ఎప్పటికప్పుడు తెచ్చుకోవడం, ఎప్పటికప్పుడు కూరగాయలు కానీ గ్రాసరీస్ కానీ ఏవైనా అంతే. సో ఇంటి దగ్గర అయితే అమ్మ వాళ్ళు ఉంటారు, నాన్న అమ్మ ఇంటి దగ్గర వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. నేను తమ్ముడు ఇంతవరకు అయితే గుంటూరులో 4 ఏళ్ళు వర్క్ చేసాము. తర్వాత వచ్చేసి మర్చెట్లపాలెం అంటే ఒంగోలులో కూడా అక్కడ 4 ఇయర్స్ వర్క్ చేసాము. ఇప్పుడు ప్రజెంట్ వరంగల్ షిఫ్ట్ అయ్యామన్నమాట. వరంగల్లో వర్క్. అయితే నా భార్య ఉన్నప్పుడు నా భార్య వంట చేసేసి పెట్టేసేది. మేమైతే ఇంకా వర్క్ నుంచి రావడం, ఫ్రీ టైంలో వీడియోలు చేసుకోవడం, లేదంటే ఏమైనా చదువుకోవడం, లేదంటే స్వామికి ఏదన్నా ఆరాధన చేసుకోవడం, ఇంకా ఎలా చేయాలని ఇలా సరిపోతూ ఉండేది. ఇప్పుడు ఏంటంటే తను డెలివరీ అయిపోయింది కాబట్టి వాళ్ళ అమ్మగారి ఇంటి దగ్గర ఉంది. సో వంట నేనే చేయాలి, వర్క్ నేనే చేయాలి, తర్వాత ఈ స్వామికి సంబంధించిన కైంకర్యాలకు సంబంధించి తులసి కోసుకోవడం, పూజ సామాగ్రి క్లీన్ చేసుకోవడం, ఇవన్నీ నేనే చేసుకోవాలి. మళ్ళీ మధ్య మధ్యలో వీడియోలు చేయాలి. నచ్చలేని వీడియోలు, I mean కొందరికి నేను చేసే వీడియోలు అందరికి నచ్చాలని రూల్ లేదు కదా. ఈ మధ్యలో నేను శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో రావడం వల్ల కొందరికి నచ్చట్లేదు, దానికి నేనైతే బాధ్యుని కాను. సో నాకు విష్ణుమూర్తి అంటే ఇష్టము, నేను అందుకే వచ్చాను. కానీ ఇంత కాంట్రవర్సీ జరుగుతుందని, నిజంగా ఇంత కాంట్రవర్సీ చేస్తారు శ్రీ వైష్ణవ సాంప్రదాయంలోకి వచ్చిన తర్వాత, ఎంత కాంట్రవర్సీ ఉంటుంది, ఎంత ట్రస్ట్ ఉంటుంది నేను అనుకోలేదు. అంటే ఇంత ఇబ్బంది పడాలి అని నేను అనుకోలేదు. అని చెప్పి నేను ఇబ్బంది పడుతున్నాను కదా, అంటే నేను సాంప్రదాయం వల్ల అయితే నేను ఇబ్బంది పడట్లేదు.
కొందరు వల్ల, కొందరు అంటే కొందరు వల్ల కొందరు డిస్టర్బ్ అవుతుంటాం కదా, ఇలా ఇలా అలా అని చూస్తున్నాం కదా. శ్రీ వైష్ణవం అంటే ఈ మధ్య చాలా బ్యాడ్గా నడుస్తుంది. సో ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం ఎవరు ఏ దేవుణ్ణి ఆరాధించినా చివరికి చేరుకోవాల్సింది ఆ భగవంతుడి దగ్గరికి. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్తారు, మీరు ఎవరిని ఆరాధించినా అది నాకే చెందుతుంది అని. అలాగే సర్వదేవ నమస్కారం అనే శ్లోకం ఒకటి ఉంటుంది కదా. సో ఏ దేవతలకి ఏ నమస్కారం చేసినా అది చివరికి విష్ణువుకే చెందుతుంది అని అంటారు. సో నేను విష్ణు సాంప్రదాయంలోకి రావడానికి గల కారణాలు ఏంటంటే, నేను ఒక పోస్ట్ కూడా పెట్టాను. సో అసలు నేను ఛానల్ పెట్టింది ఏంటంటే, అసలు ఫస్ట్ నాకు చాగంటి గారి ప్రవచనాలు ఎక్కువ వినేవాడిని అనమాట. నాకు బాగా నన్ను ప్రభావితం చేసింది ఏంటంటే గజేంద్ర మోక్షం అని చెప్పొచ్చు. గజేంద్ర మోక్షం తర్వాత ప్రశ్నోత్తర రత్నమాలిక అని చెప్పేసి 8 ఎపిసోడ్లు చేశారనమాట చాగంటి గారు. అందులో ఒక్కొక్క ఎపిసోడు ఒక 2 గంటలు ఉంటుంది. అవి తర్వాత చాలా ప్రవచనాలు విన్నాను. రామాయణము, తర్వాత భాగవతము, తర్వాత ఇంకా కొన్ని ఇంపార్టెంట్ నాకు గుర్తుండేవి, తర్వాత శివపురాణము, చాలా కొన్ని ఉన్నాయి. కొన్ని అద్భుతమైన ప్రవచనాలు విన్నాను. సామవేదం గారిదేమో గరుడ పురాణం అనమాట. అది గూగుల్లో ఉంటుంది, ఎవరైనా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది గరుడ పురాణం, వినండి, వినాలి అనుకునేవాళ్ళు. సో తర్వాత అంతకుముందు నాకు చిన్నజీయర్ స్వామి గురించి అంటే నాకు భయం అనమాట. అంటే వాళ్ళు వారిని చూస్తేనే నాకు భయం. అంటే అంత ఆ వీడియోలు కూడా నేను అంతగా చూసేవాడిని కాదు నేను. ఎందుకంటే నేను ఈ చాగంటి గారి ప్రవచనాలు ఎక్కువ వినడం వల్ల ఇంకేది నాకు నచ్చేవి కావన్నమాట. సో వినగా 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 ఒకసారి చాగంటి గారు ఏం చెప్పారంటే, మీరు అంటే ఆయన ఒక సంఘటన చెప్పారు. ఈ సంఘటన ప్రతి ఒక్కరు గుర్తుంటుంది, చాగంటి గారి ప్రవచనం వినే వాళ్ళకి సంఘటన గుర్తుంటుంది. అదేంటంటే, వారు ప్రవచనాలు చేసేటప్పుడంట ఒక అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చిందంట. వాళ్ళ ఇంటికి వచ్చి ఆయన చాగంటి గారి ఇంటికి అదే ఆఫీస్కి వెళ్ళిపోతున్నప్పుడు లిఫ్ట్ దగ్గర ఒక అమ్మాయి వచ్చిందంట. మీతో కొన్ని విషయాలు మాట్లాడాలండి అని చెప్పిందంట. చెప్పమ్మా అంటే ఆవిడ చెప్పిందంట, మీరు ప్రవచనాలు చెప్పారు, డబ్బు ఉన్నోళ్ళు డబ్బు ఇవ్వండి, సమయం ఉన్నోళ్ళు సమయం ఇవ్వండి, దీనికి భగవంతుడి సేవ కోసం అనమాట. మీకు ఏ విభూతి ఉంటే ఆ విభూతి ఇవ్వండి తప్ప భగవంతుడికి ఏం చేసినా అది భగవంతుడి సేవగా భగవంతుడి కైంకర్యంగా భావించండి అని చెప్పేసి ఆయన చెప్పారంట. సో ఆ అమ్మాయి అప్పుడు ఏం చేసేదంటే, స్కూలు అదే అదే కాలేజ్ అయిపోతుంది కదా, కాలేజ్ అయిపోయిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళేదంట. హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో కొంతమంది చదువు రాని వాళ్ళు, పేదలు, వృద్ధులు ఉంటారు కదా, వాళ్ళకి ఎక్కడ ట్యాబ్లెట్లు ఇస్తారో తెలియదు, ఎక్కడ ఓపీ రాయించుకోవాలో తెలియదు. సో అలాంటి వాళ్ళకి ఆ అమ్మాయి హెల్ప్ చేసేదన్నమాట. సో హెల్ప్ చేసేదాన్నండి, మీ వల్లే ఈ సేవ చేస్తున్నాను, చాలా హ్యాపీగా ఉన్నానని చెప్పేసి ఆమె చెప్పిందంట. అని చెప్తే అప్పుడు చాగంటి చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఆ పసుపు కుంకుమ ఇచ్చి తాంబూలం అంటాం కదా, అది ఇచ్చి పంపించారంట ఆ అమ్మాయికి. సో ఆ సంఘటన చెప్పారు చాగంటి గారు, చెప్పి ఇలా జరిగింది, నా ప్రవచనాలు ఈ విధంగా ఉపయోగపడుతున్నాయి అని చెప్పేసి నేను చాలా సంతోషపడుతున్నాను అని చెప్పేసి ఆయన చెప్పారన్నమాట. సో అప్పుడు నాకు అనిపించింది అనమాట, అరే ఖచ్చితంగా మనం కూడా ఏదో మన వంతు ఒక ధర్మకార్యం చేయాలి, దేనికైనా మనం ఉపయోగపడాలి. ఒక మనిషిగా పుట్టామంటే మన స్వార్థం కోసమే కాదు, సొసైటీకి ప్రకృతికి ఏదో ఒక రకంగా ఉపయోగపడాలి అనుకున్నాం. నాకు మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టము. సో కొన్ని కొన్ని మొక్కలు పెంచడం కూడా జరిగింది.
ఆ మొక్కల గురించి కూడా మన ఛానల్లో 2-3 వీడియోలు చేసినట్టు గుర్తు ఇంతకుముందు ఎప్పుడో. అయితే మళ్ళీ వీడియోలు చేయాలనిపిస్తుంది కానీ మన కేటగిరీ వేరు, ఒక కేటగిరీ చేయాలి అని. నా డైలీ రొటీన్ నేను ఏం చేస్తాను, నేను ఎక్కడ ఉంటాను, నా విషయాలు అన్నీ కూడా నాకు యూట్యూబ్లో చెప్పడం నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే నా వ్యక్తిగతం చూపితే ఒకలా నేను నాకన్నా ఎక్కువ స్థాయి వాళ్ళు నా వీడియోలు చూడొచ్చు, వాళ్ళకి నా మీద చూస్తే చాలా అనిపిస్తాయి, అయ్యో వీళ్ళు లేని వాళ్ళనో ఇంకోటనో ఇంకోటనో, సో నాకన్నా తక్కువ వాళ్ళు చూడొచ్చు. సో నేను ఎప్పుడు కూడా ఈ బిల్డప్ చేయడానికి, షో చేయడానికి నేను ఎప్పుడు అనుకోని నార్మల్ చాలా సింపుల్ లైఫ్. నా మాట తీరు, నా యాస కూడా గోదావరి లాంగ్వేజే, కాకపోతే నేను విజయవాడ లాంగ్వేజ్ వస్తుంది. ఎందుకంటే నేను ఒంగోలులోని, మా విజయవాడలోని, ఆ తర్వాత గుంటూరులో వర్క్ చేయడం వల్ల నా లాంగ్వేజ్ అలానే ఉంటుంది అనమాట. సో ఏంటండి ఆడికి వెళ్తున్నారో ఈ లాంగ్వేజ్ రాదనమాట, నాది నార్మల్ లాంగ్వేజ్ వస్తుంది. మా గోదావరిలో అయితే ఏంటండి ఇప్పుడు నేను కోస్తున్నాను అనుకో, ఏం కోస్తున్నావు తులసాక అంటారనమాట. సో మాది అలా రాదు, నాదైతే అది రాదనమాట. సో మా ఊరు ఎప్పుడు వెళ్ళినప్పుడు నేను అనుకుంటా, అరే బాగుంది కదా ఈ లాంగ్వేజ్ అని అనుకుంటా, సో మాదే కదా అని. సో అయితే అప్పుడు ఫిక్స్ అయ్యాను అనమాట, మన వంతు ఏదన్నా చేయాలి, ఒక ధర్మకార్యం చేయాలి, ఒక ఉపయోగపడాలి అని చెప్పేసి అనుకుని నేను అనుకున్నాను. సో అయితే వారి ప్రవచనాలు ఎక్కువ వినడం వల్ల నాకు ఒకటి అనిపించింది అనమాట, అరే మన వంతు ఏదైనా చేయాలి కదా అనిపించి 2020లో అంటే లాక్డౌన్ టైం అనుకుంటా, ఫస్ట్ లాక్డౌన్ తర్వాత అప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. అప్పుడు నేనేమనుకున్నానంటే నా గోల్ ఏంటంటే యూట్యూబ్లో పురాతన ఆలయాలు, అన్ని రకాల ఆలయాలు, అంటే అప్పట్లో ఏంటంటే కాశీ వెళ్ళాలని, శ్రీశైలం వెళ్ళాలని, తిరుమల వెళ్ళాలని, లేకపోతే ఇంకా అవుట్ ఆఫ్ వేరే వేరే క్షేత్రాలకు వెళ్ళాలని, అందరి నోట్లో అదే ఉందో తప్ప కానీ గోవా వెళ్ళాలి, ఇలాంటి ఆలోచనలు తప్ప మన దగ్గరలో ఉన్న మన లోకల్లో ఉండే ఆలయాలు ఎవరు దర్శించట్లేదే అని బాధ ఉండేది అనమాట నాకు. అంటే అక్కడ లోకల్లో ఉన్న బ్రాహ్మణులు బతకాలి, అందరూ ఆలయాలకు వెళ్తే అందరూ అక్కడ చిన్న పెద్ద షాపులు పెట్టుకుంటారు, అప్పుడు అందరికీ బిజినెస్ జరుగుతుంది, అందరూ కూడా బతకడానికి ఆస్కారం ఉంటుంది కదా అని అనుకునేవాడిని అనమాట. సో అందుకని నేను లోకల్లో ఉన్న ఆలయాలన్నీ ప్రమోట్ చేద్దాము, ప్రమోట్ చేయడం వల్ల అప్పుడు ఏమవుతుందంటే అందరు గుళ్ళకి వెళ్తారు, బ్రాహ్మణులు బతుకుతారు, భక్తి పెరుగుతుంది, ఏదో సాధించద్దని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ పెట్టాను. పెట్టిన తర్వాత అలాగే కొంతకాలం కొన్ని వీడియోలు చేశాను. కొన్ని వీడియోలు చేసిన తర్వాత అది ఏంటంటే ఓన్లీ టెంపుల్స్ గురించి మాత్రం, టెంపుల్స్ ఎలా వెళ్ళాలి ఏంటి అనేది వ్లాగ్స్ గురించి అనమాట. ఆ తర్వాత నాకు ఇవి చెప్పాను కదా, గుంటూరు నుంచి ఉన్నప్పుడు ఎక్కువ ఆ సరౌండింగ్స్లో ఆ ఆలయాలన్నీ కూడా షూట్ చేయడం జరిగింది. ఆ తర్వాత గుంటూరు నుంచి వదిలేసి వచ్చిన తర్వాత నాకు మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిన తర్వాత 2 years 1.5 year నేను వీడియోలు చేయలే. ఆ తర్వాత మధ్యలో కుదరలేదు అనమాట. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా ఎక్కడికి వెళ్ళాలా కుదరలేదు. తర్వాత యూట్యూబ్ ఛానల్ ఆపేద్దాం అనుకున్నాను. మా వాళ్ళు ఏంటంటే డబ్బులు రాంది ఎందుకని కాదు, నాకైనా ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. ఎందుకు అంటే ఏదైనా ఒక వీడియో చేయాలంటే దాని వెనకాల బాగా తెలుసుకోవాలి, చాలా పద్ధతిగా మాట్లాడాలి. పద్ధతిగా అంటే ఏదో అని ఏం కాదు కానీ సో దాని గురించి ఎక్కువ అవగాహన తెలుసుకొని వీడియోలు చేయాలి, ఏది పడితే చేసేయకూడదు, రాంగ్ కంటెంట్ ఇవ్వకూడదు. ఆ తర్వాత నాకు టెంపుల్ షూట్ చేయడానికి ఆపేది కాదు, కుదరక. ఇంకా మా వాళ్ళు ఏమన్నారంటే ఏదన్నా ఇవన్నీ నీకు అవ్వని పనులు, బయట తిరగలేవు కదా, పెళ్ళయింది ఎలా తిరుగుతావు, కాబట్టి ఏదైనా కూర్చొని చేసుకుని ఏదైనా భక్తి కథలు, పురాణ కథలు, ఏదైనా అవేర్నెస్ కలిగించే వీడియోలు ఏమైనా చేయని చెప్పేసి మా వాళ్ళు సలహా చెప్పడంతో ఇటువంటి ప్రజెంట్ చేసిన వీడియోలు చేస్తున్నాను అనమాట. సో ఆ తర్వాత నేను సామాగ్రిని తీసుకోవడం, ఇలా వెళ్ళడం, దాని గురించి చెప్పడం ద్వారా నేను కొంచెం నెగిటివ్ అవుతున్నాను అనమాట. సో ఇది నా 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 వృత్తి వేరు, నా ప్రవృత్తి వేరు అంటారు కదా. సో అలాగా నేను నా బతుకు వేరు, నేను బతికే బతుకు వేరు, నా వర్క్ వేరు, నా షెడ్యూల్ వేరు, నేను చేసే విధానం వేరు. సో అన్నీ డిఫరెంట్ అనమాట. నా చెప్తున్నా, నాది నేనేదో ప్రపంచాన్ని ఉద్ధరించట్లేదు, కానీ నా వర్క్ షెడ్యూల్ తెలిస్తే మీరు షాక్ అవుతారు నిజంగా. ఎందుకంటే నా వర్క్ అర్ధరాత్రి 2 గంటలు స్టార్ట్ అవుతుంది. 2 గంటలు స్టార్ట్ అయ్యి 10 గంటల వరకు ఉంటుంది. 10 గంటలు ఫుడ్ తిన్న తర్వాత రూమ్కి వచ్చి వంట చేసుకొని కాసేపు పడుకొని మళ్ళీ తర్వాత 3:30కి స్టార్ట్ అవుతుంది, 3 గంటలకి మళ్ళీ 6 గంటల వరకు ఉంటుంది. సో ఈ గ్యాప్లో మధ్యాహ్నం 10:30 వచ్చి స్నానం చేసి అన్నం తిని, అదే మళ్ళీ మధ్యాహ్నం అన్నం వండుకొని కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ సాయంత్రం 6 గంటలకు వచ్చి మళ్ళీ వంట చేసుకొని తిరువారాధన చేసుకొని మళ్ళీ పడుకొని మళ్ళీ నైట్ 2 గంటలు లేవాలి. సో ఈ గ్యాప్లో నాకు టైం ఎక్కడ ఉంటుంది? ఇంటికి వచ్చిన అన్నం వండి ఈ గ్యాప్ ఉంటే చూడు, ఆ గ్యాప్లో వాళ్ళందరూ పడుకుంటారు. ఆ టైంలో నేను వీడియోలు చేస్తుంటాను అనమాట. పడుకున్నప్పుడు వాళ్ళందరూ నిద్రపోయినప్పుడు నేను వీడియోలు చేస్తుంటాను. నేను సన్నగా ఉండడం కూడా అదొక కారణం అయి ఉండొచ్చు, నిద్ర లేకపోవడమే. ఇది ఒక విషయం. ఇది ఇంకా చెప్పుకుంటూ పోతే నా గురించి చాలా విషయాలు ఉన్నాయి. ఇంకా నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే కొందరికి అంటే నా గురించి నేనంటే ఏంటి అనేది కూడా కొందరికి అర్థం అవుతుందేమో, అర్థం అవుతుంది అనేసి. అంటే ఏదో కెమెరా ముందు కనిపించేసి ఏదో రెండు ముక్కలు చెప్పినంత మాత్రాన, అంటే ఒక భగవంతుడి శరణాగతి చేసినంత మాత్రం మిగతా వాళ్ళని ద్వేషించినట్టే కాదు, అలా అని చెప్పి మిగతా వాళ్ళని ద్వేషించినంత మాత్రం ఒకళ్ళని ఇది చేసినట్టే కాదు. సో అంటే ఒక మనిషిని తప్పుగా అర్థం చేసుకోవాలి అంటే పెద్ద ఏం కాదు. ఎందుకంటే నా గతంలో వీడియోలు చూస్తే అర్థమవుతుంది నేను ఏ వీడియోలు చేశాను, ఎలాంటి వీడియోలు చేశాను. నా వీడియోలు మొత్తం చూస్తే ఒక అంచెలంచెలుగా నేను ఎలా మారాను, ఏంటి అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చాను అనేది కూడా అర్థమవుతుంది. సో అది తెలియకుండా కామెంట్ పెట్టడం చాలా ఈజీయే, కానీ దాన్ని సమర్థిద్దుకోవడం చాలా కష్టం కదా. సో అదనమాట. అది నాకేదో కామెంట్ చేసినా నేను బాధపడను, పరగపడదు, ఎందుకంటే నేను పట్టించుకోను. ఎందుకంటే పట్టించుకోనప్పుడు నువ్వు కొన్ని 2-3 కామెంట్లకి వీడియోలు చేసావు కదా అనొచ్చు. అది మనం గురించి మనం చెప్పాలి కదా. వాళ్ళు కామెంట్లు ఇది కనిపించకుండా చేతులు దులిపేసుకుంటారు. మనం సైలెంట్గా ఉన్నాం అనుకో, వాళ్ళు ఏమనుకుంటారంటే అరే చేతగానోడు ఏం మాట్లాడలేదు అనుకుంటారు. అలా అని చెప్పి అందరికీ మనం రెస్పాండ్ అవ్వమనుకోండి. కొన్ని కొన్ని వీడియోలకి మొన్న ఒకరు వీడియో చూశాను అనమాట, షార్ట్ వీడియో అనమాట. అదేంటంటే ఆవిడ చెప్పింది ఒక కామెంట్, ఒక బ్యాడ్ కామెంట్ వీడియో తిడుతూ ఆవిడ మాట్లాడింది అనమాట. మీరు బ్యాడ్ కామెంట్ పెడితే మీకు ఏమొస్తుంది, మీ బ్యాడ్ కామెంట్ చదివినా సరే నాకు వీడియో అవుతుంది, నేను వీడియో చేసుకుని డబ్బులు సంపాదించుకుంటానని చెప్పేసి ఆవిడ చెప్పింది అనమాట. అని చెప్పి నేను డబ్బులు సంపాదించుకోవడం కాదు, ఇప్పటికొచ్చి నా ఛానల్ ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు. ఎందుకంటే నేను పెట్టేది ఆ మాస్కో వీడియో, పొన్న అనుకో వీడియో, ఇక నుంచి కంటిన్యూ పెడదాం కదా అనుకుంటున్నాను. చూడాలి, ఇది సపోర్ట్ బాగుంటాయి కదా ఏమైనా మనం చేయడానికన్నా, ఏం చేద్దామన్నా సరే వ్యూస్ ఉంటే ఎక్కువ ఉండవు, ఎవరికి నచ్చదు. సో రకరకాల కారణాలు ఉంటాయి వీడియో నచ్చాలన్నా నచ్చకపోవాలన్నా. సో అది విషయం. అయితే ఒక ఫైనల్గా చెప్పొచ్చేది అంటే అందరు చెప్తారు మంచి మాట ఎవరు చెప్పినా వినాలి అంటారు. ఇక్కడ ఏంటంటే స్థాయిని బట్టి వాళ్ళ స్తోమతని బట్టి వింటారు అంతే తప్ప ఒక మంచి మాట చెప్పినా ఏ వయసు వాళ్ళు చెప్పినా సరే వినాలి అనే ఒక ఇది ఉంటుంది. కానీ అక్కడ అందరూ వింటారు అనేది అయితే నమ్మకాలు లేవన్నమాట. సో నేనేదో మంచి మాటలని కాదు, కానీ ఇంతవరకు ఓపికతో నా మాటలన్నీ మీకు విన్నందుకు మీకు ప్రత్యేక కృతజ్ఞతలు, స్పెషల్ thank you అనమాట. ఇది ఇవాళ వీడియో.
చాలా విషయాలు మీతో మాట్లాడాలనిపించింది. నాకు కొంచెం నా గురించి చెప్పుకున్నట్టు అవుతుంది, రిలీఫ్ అవుతుంది. నా స్వామికి తులసి కోసుకుంటూ మీతో మాట్లాడాలనిపించింది. ఈ వీడియో మీకు పర్టికులర్గా ఈ వీడియో, అలాగే మొన్న తులసి మా వనం చూపిస్తూ వీడియో చేశాను, ఆ వీడియో మీకు ఏమనిపించాయి అనేది, అంటే ఆ రెండు వీడియోలు చూసినా అది ఈ వీడియో చూసిన వాళ్ళకైనా మీకు ఏమనిపించింది అనేది మీ అభిప్రాయం చెప్పండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు బాగున్నాయి అంటే మనం ఇలాంటి వీడియోలు చేసుకుందాం, ఎందుకు కాంట్రవర్సీలు మనకు అవసరం, కాంట్రవర్సీలు అవసరం లేదు కాబట్టి. ఇది ఇవాళ వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో చేయండి. ప్రతి ఒక్క కామెంట్ చదువుతాను, రిప్లై ఇస్తాను. నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను. బ్యాడ్ అయినా నెగిటివ్ అయినా నేను నెగిటివ్ కామెంట్ వచ్చిందనుకో మార్చుకుంటాను, గుడ్ కామెంట్ వచ్చిందనుకో ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతాను, మీకు నచ్చడానికి ఇంకా ట్రై చేస్తాను అనమాట. సో ఇది విషయం. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.